Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జల్పల్లిని శంషాబాద్లో కలిపేశారు. అవును, జల్పల్లిని శంషాబాద్లో కలిపేశారు. jalpally మున్సిపాలిటీ మొత్తాన్ని, జల్పల్లిలో ఏర్పడిన డివిజన్లను, మూడు డివిజన్లను శంషాబాద్లో కలిపేశారు. ఎస్, ghmc లో గ్రేటర్లో ఇరవై ఏడు మున్సిపాలిటీలను, కార్పొరేషన్లు కలుపుతూ తీసుకున్న నిర్ణయంలో భాగంగా delimitation ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇందులో భాగంగా భారీగా ghmc లో జోన్ల సంఖ్యను పెంచేశారు. ఆ పెంచిన జోన్లలో భాగంగా శంషాబాద్ను కూడా ఒక జోన్గా ఏర్పాటు చేశారు. shamshabad జోన్లో jalpally మున్సిపాలిటీలో పాత jalpally మున్సిపాలిటీకి చెందిన మూడు డివిజన్లను, jalpally మున్సిపాలిటీలోని మూడు డివిజన్లను shamshabad జోన్లో కలిపేశారు. shamshabad జోన్లో Jalpally division, Pahadi Sharif division, Shaheen Nagar division, ఈ మూడు డివిజన్లు మొత్తం జల్పల్లిలో కలిసిపోయాయి. ఇంతేకాకుండా jalpally సర్కిల్గా కొనసాగబోతుంది. అవును, jalpally సర్కిల్గా కొనసాగబోతుంది. మొదటి నుంచి jalpally సర్కిల్గానే ప్రకటించారు. ఇప్పుడు దాన్ని ఫైనల్ చేశారు. దాదాపుగా మొత్తం delimitation ప్రక్రియ పూర్తయిపోయింది. అఫీషియల్ జీవో కూడా రిలీజ్ అయిపోయింది. అఫీ అఫీషియల్ ప్రకటన కూడా వచ్చేసింది. తాత్కాలిక సర్దుబాటులో భాగంగా జల్పల్లిని చార్మినార్ సర్కిల్లో కలపడంతో కొంత ఆందోళన వ్యక్తమైన మాట వాస్తవమే. ఎక్కడో పాత బస్తీలో ఉన్న చార్మినార్ జోన్లో జల్పల్లిని కలపడం ఏంటి అంటూ అభ్యంతరాలు కూడా వ్యక్తమయ్యాయి. కానీ ఫైనల్ నోటిఫికేషన్లో, తుది నిర్ణయంలో జల్పల్లిని shamshabad జోన్లుగా జోన్లో కలుపుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇది జనాలకు హర్షించదగ్గ పరిణామమే. jalpally ఇప్పుడు చార్మినార్ జోన్లో ఉండదు. jalpally shamshabad జోన్లో ఉంటుంది. delimitation ప్రక్రియలో భాగంగా మొత్తం ఫైనల్ నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం ghmc లో పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్ళు ప్రకటిస్తూ తుది ప్రకటన చేశారు. దీనికి అధికారుల నియామక ప్రక్రియ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే jalpally మున్సిపాలిటీ jalpally సర్కిల్గా మారింది. jalpally సర్కిల్కే డిప్యూటీ కమిషనర్ ఉంటారు. అధికారిక పనుల కోసం పాత బస్తీకి వెళ్లాల్సిన అవసరం jalpally వాసులకు లేదు. వీళ్ళు ఏదైనా పనుంటే jalpally సర్కిల్ కార్యాలయంలోనే పనులు చేసుకోవచ్చు. మరీ పెద్ద పనులు ఏమైనా ఉంటే shamshabad zone ఆఫీస్కు వెళ్ళవచ్చు. అధికార వికేంద్రీకరణలో భాగంగా జల్పల్లిని shamshabad జోన్లో కలిపారు. ఇలా అనేక జోన్లు ఏర్పాటయ్యాయి. పక్కనే రాజేంద్ర నగర్ కూడా ఒక జోన్గా ఏర్పాటైంది. అయితే jalpally మున్సిపాలిటీ మూడు డివిజన్లుగా మారి ఆ తర్వాత శంషాబాద్లో జోన్ shamshabad జోన్లో కలిసింది. అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇది jalpally వాసులకు కాస్త ఊరట కలిగించే విషయమే.